హాయ్, హలో, నమస్తే, welcome to my channel. నువ్వు ఉంటే నా జతగా సీరియల్ ఈ రోజు మాత్రం నిజంగా సూపర్గా ఉంటుందండి. సో ఎందుకంటే ఈ సీరియల్ తీసిన డైరెక్టర్కి నిజంగానే హ్యాట్స్ ఆఫ్ చెప్పుకోవచ్చు. ఒక దానిని ఎక్కువ ల్యాక్ చేయకుండా చాలా క్లియర్గా ఒక 2-3 రోజులతో దాన్ని కట్ చేసేయడం నిజంగా చాలా మంచి విషయం. కొన్ని సీరియల్స్ చూస్తుంటే ఒకే దాన్ని సాగదీసి సాగదీసి ఒరే బాబోయ్ అన్నట్టుగా తలనొప్పి వచ్చేస్తుంది. బట్ ఈ సీరియల్లో చాలా క్లియర్గా అయితే చాలా నీట్గా డైరెక్ట్ అయితే చేస్తున్నారు. సో అసలు సీరియల్లో ఏం జరిగిందో చూసేద్దాం. ఇక దేవా అయితే జైలు నుంచి బయటపడ్డాడు కాబట్టి వాళ్ళ అమ్మా నాన్న అతన్ని తీసుకొని ఇంటికి వచ్చే టైంకి తను చక్కగా దీపాలతో ఇంటినంతా అలంకరించి తను సంతోషంగా, అబ్బా నిజంగా దేవా బయటకు వచ్చేసాడు కదా, ఇప్పుడు హ్యాపీగా ఉంది అన్న ఒక సంతోషంతో దీపాలన్నీ వెలిగిస్తూ తను చక్కగా డెకరేట్ చేస్తున్న టైంకి అక్కడికి వాళ్ళ తోడికోడలైనటువంటి ప్రమోదిని అయితే వచ్చేస్తుంది. సో ఇక ప్రమోదిని వచ్చి, ఏంటి నీ మొహంలోనే దీపావళి అంతా కనిపిస్తుంది, సో ఇంటిని చాలా చక్కగా డెకరేట్ చేస్తున్నావు, దేవా వస్తున్నాడానా మిథున అంటే, అవునక్క నిజంగా చాలా సంతోషంగా ఉంది అని చెప్పి డెకరేట్ చేస్తున్న టైంకి ఇక మన సూర్యకాంతం ఉంది కదా, ఆహా నువ్వే ఆయన్ని జైలుకి పంపించి మళ్ళీ ఆయన వస్తున్నాడని నువ్వే నిజంగా ఇలా సంతోషపడుతున్నావు అంటే నీలో చాలా పెద్ద నటన ఉంది, నువ్వు మహా నటిలాగా ప్రవర్తిస్తున్నావే, నీలో అసలుకి ఏ యాంగిల్ని చూడాలో అర్థం కావట్లేదు, అది నువ్వే చేస్తున్నావు ఇది నువ్వే చేస్తున్నావు అని ఏదో సూటిపోటి మాటలైతే అంటూ కొన్ని డైలాగ్స్ అయితే కొడుతూ ఉంటుంది. ఇక కుక్కని సింహాసనం మీద కూర్చోపెడితే తను బుద్ధి చూపించినట్టు నువ్వు నీ బుద్ధిని చూపిస్తూ ఉన్నావు ఎక్కడ పట్టినా. నిన్నటి వరకు తనని జైల్లో పెట్టాలని అనుకున్నది నువ్వే, ఇప్పుడు బయటకు వస్తుంటే సంతోషపడేది నువ్వే, నిన్ను అర్థం చేసుకోలేకపోతే చాలా నటనుంది అని చెప్పి అంటూ ఉన్న టైంలో ఇక ప్రమోదిని వచ్చేసి, కామ్గా ఉండు సూర్యకాంతం, ఎందుకు అలా అంటున్నావు తనని అంటే, పోనీలే అక్క, మిథున అంటుంది, పోనీలే అక్క ఇన్ని రోజులు చాలా కామ్గా ఉంది కదా ఇల్లంతా ఏమీ నిశ్శబ్దంగా, ఇప్పుడు ఈమె వేసే జోకులకైనా మనం కాస్త నవ్వుకుందాము అని అనగానే, ఏంటి నేను కామెడీ పీస్ లాగా కనిపిస్తున్నానా, మీరు జోకులు నేనేమైనా జోకులు వేస్తున్నానా, నేను చెప్పేది నిజమే కదా, నువ్వే కదా ఇలా చేసావని చెప్పి మాట్లాడుకుంటూ ఉంటే వీళ్ళిద్దరూ నవ్వుకుంటూ ఉంటారు. ఇంకా అదే టైంలో వాళ్ళ అత్త మామ అలాగే దేవా ఆటోలో నుంచి దిగుతారనమాట. ఇక దేవాని చూడగానే ప్రమోదిని వచ్చేసి, మిథున నువ్వు వెళ్ళి హారతి తీసుకోరాపో అని చెప్తే పరిగెత్తుకొని హారతి తీసుకుని వచ్చి హారతి తీస్తున్న టైంకి దేవాన్ని చూసి సంతోషపడుతూ హారతి తీస్తున్న టైంకి వాళ్ళ అత్తగారు వచ్చేసి, ఏయ్ నువ్వు ఆగు, నువ్వు అసలు తీయకు హారతి అని చెప్పి పెద్దగా అరుస్తుంది. అదేంటి అత్తయ్య అంటే, నువ్వే కదే నా కొడుకుని అనవసరంగా జైలుకి పంపించింది, నువ్వు కానీ సాక్ష్యం చెప్పకపోతే అసలు నా కొడుకు ఇలాంటి పరిస్థితే వచ్చిండేది కాదు, ఊర్లో ఎవరికీ లేని బాధ నీకెందుకే, నువ్వు కావాలని మా ఇంటిని చెడగొట్టడానికి వచ్చావు, నీలాంటి నీతి తక్కువ దాన్ని అనవసరంగా తీసుకుని వచ్చానని ఓరే బాబోయ్ ఆమె మళ్ళీ మాటలన్నీ చాలా మాటలైతే అంటూ ఉంటే పాపం మిథున చాలా బాధపడుతూ నిలబడిపోతుంది. ఇక దేవా కూడా షాక్ అయిపోతాడు, ఏంటబ్బా మా అమ్మ ఇలా తిడుతుంది అని అనుకుంటూ షాక్ అయిపోతే, అయినా కానీ ఈ అమ్మాయి నా మీద సాక్ష్యం చెప్పాలనుకునేది కదా, మేబీ అందుకే లేమో అని చెప్పేసి అందరూ కామ్గా చూస్తూ ఉంటారు. ఇక దేవా వాళ్ళ నానైతే శారద కామ్గా ఉండు, ఇప్పుడు మనము మన బిడ్డ మన చేతికి వచ్చాడు అంటే మన దగ్గరికి వచ్చాడంటే అది మిథున వాళ్ళ నాన్నగారి వల్లే కదా, నువ్వు అమ్మాయిని ఏమి అనకంటే మీరు కామ్గా ఉండండి, ఈ అమ్మాయిని తీసుకొని ఇంట్లో పెట్టింది నేనే, మీరు అసలు వద్దు అని చెప్పారు కాబట్టి ఇది తనకి నాకు సంబంధించిన విషయం, మీరు సంబంధించిన విషయం, సో కాబట్టి మీరు కామ్గా ఉండండి అని చెప్పేసి చెప్తుందనమాట. అప్పుడు నీ వల్లే కదే మా జీవితాలు ఇలా నాశనం అయిపోయి నువ్వు మనసులో ఏదో పెట్టుకొని వచ్చావు, అందుకే నువ్వు సాక్ష్యం చెప్పావు, నాకు ఆ విషయం బాగా తెలుసు, సో నువ్వు నా కొడుక్కి ఇక దిష్టి తీయకు, నువ్వు ఇంట్లో నుంచి వెళ్ళిపో అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇక దాంతో సూర్యకాంతం అయితే నిజంగా భలే చెప్పారు అత్తమ్మ మీరు, అసలుకి నాకు ఒక అనుమానం వస్తుంది, అసలుకి ఈమె వీళ్ళ నాన్న ఒక పెద్ద ప్లాన్ వేసుకొని ఇది చేసినట్టున్నారు అంటే అదేంటి అని అంటే అంతే కదా, ఈమెమో సాక్ష్యం చెప్పాలి అతన్ని జైల్లో పెట్టించాలని ఈమె అనుకుంటుంది, ఆయనేమో న్యాయవాది ఆ యొక్క పోస్ట్ని పక్కన పెట్టేసి ఆయన వచ్చేసి జడ్జి గారి పోస్ట్ని పక్కన పెట్టేసి న్యాయవాదిగా వచ్చి ఇతన్ని విడిపించాలని అంత ప్రయత్నం చేయడం, వీళ్ళిద్దరూ కలిసి ఏదో నాటకం ఆడుతున్నట్టు నాకు అనిపిస్తుంది అని అనగానే ఇక వచ్చేసి మిథున వచ్చేసి అదేం లేదు అని చెప్పబోతుంటే తననెందుకు అలా అంటున్నారు, తన చెప్పింది నాకు కూడా నిజమే లాగుంది, ఇదిగో ఈ దొంగ మొహంది, అలాగే వాళ్ళ వాళ్ళ కుటుంబం అందరూ కలిసి నా బిడ్డని నన్ను దూరం చేద్దాం అనుకున్నారు అని చెప్పి మళ్ళీ చెప్తూ ఉంటుందన్నమాట. ఇక ఇలాంటిది మన ఇంట్లో ఉండడం చాలా అసలుకి ఉండకూడదు, ఇలాంటిది మన ఇంట్లో కానీ ఉంటే మన కుటుంబం అంతా నాశనం అయిపోతుంది అని చెప్పేసి చాలా తిడుతూ ఇక తన చేయి పట్టుకొని లాక్కొని బయటకు వెళ్ళిపోతుంది. ఇంకా నిన్ను ఇంట్లో ఉండొద్దని చెప్పాను కదా, ఆల్రెడీ కోర్టులోనే చెప్పాను కాబట్టి నువ్వు ఇంకా ఇంట్లో ఉండొద్దు అని చెప్పేసి లాక్కొని వెళ్ళిపోయి బయట పడైపోతున్న టైంకి ప్రమోద్ని వచ్చేసి ప్లీజ్ అత్తమ్మ మీరు ఇట్లా అనొద్దు, అందరూ చూస్తున్నారు, లోపలికి రండి అని చెప్పి చాలాసార్లు అంటూ ఉంటారు. కానీ వీళ్ళైతే ఒప్పుకోదనమాట. ఇక ప్రమోద్ని చాలా గట్టిగా అరుస్తుంది, అసలు మీకేం అర్హత ఉంది అత్తమ్మ తనని అట్లా అనడానికి అని చెప్పి అంటారనమాట. అదేంటి అలా అంటున్నావు అనంటే మరి మిథున ఎందుకు చేసిందో తెలియకుండా మీరు ఇలాంటి మాటలు అంటున్నారు కదా తనని, సో తను ఎందుకు చేసిందంటే ఆ యొక్క దేవుడమ్మ దేవాన్ని చంపేస్తాడేమో అని చెప్పేసి తను భయపడి ఇలా సాక్ష్యం చెప్పింది, నాకు ఆల్రెడీ చెప్పింది, తను జైల్లో అన్న ప్రశాంతంగా ఉంటాడు, బ్రతికి ఉంటాడు కాబట్టి నా మాంగళ్యం నాకు దక్కుతుంది, అందుకే నేను ఇలా సాక్ష్యం చెప్తున్నానని తను ఎంతో బాధపడి మరీ ఇలా చేసింది. అది అర్థం చేసుకోకుండా మీరు ఆ అమ్మాయినే తప్పు పడుతున్నారు, అసలుకి ఆ చంద్రుడికైనా మచ్చ ఉంటుందేమో కానీ మిథున ప్రేమలో ఏ మచ్చ లేదు, అటువంటి అమ్మాయిని నువ్వు ఇంట్లో నుంచి గెంటేస్తున్నావు అంటే నిజంగా అసలు నాకు నమ్మబుద్ధి కావట్లేదని చెప్పి చెప్పగానే ఇక ఇంటిల్లో పాది అయితే షాక్ అయిపోతారు. ఈ విషయాన్ని ఆల్రెడీ పాపం మిథున చెప్పే ఉంది, కానీ వీళ్ళు ఆ టైంలో అర్థం చేసుకోలేదు. ఇంకా ప్రమోదిని చెప్పిన వెంటనే ఇక మళ్ళీ వాళ్ళ అత్తమ్మ చాలా మంచిదైపోయి వెళ్ళి ఆమెను పట్టుకొని హక్ చేసుకొని అమ్మ నుదుటి మీద ముద్దు పెట్టి నిజంగా నన్ను క్షమించమ్మా, నువ్వు ఏదో తప్పు చేసావేమోనని నేను అనుకున్నాను, కానీ నువ్వు ఇంత మంచి పని చేసావా అని ఆమెని ముద్దు పెట్టుకొని క్షమాపణ అడుగుతుంటే ఇంకా మిథునైతే అమ్మ ఎవరైనా కూతుర్ని క్షమాపణ అడగచ్చా అని చెప్పి డైలాగులు అయితే చెప్తుందనమాట. ఇదంతా సీరియల్ కాబట్టి జరుగుతుంది, కానీ నిజ జీవితంలో అయితే ఎవరు ఇలాంటి పనులు చేసి క్షమాపణ చెప్పేవాళ్ళు లేరు, అలాగే క్షమించే వాళ్ళు ఎవరు లేరు కదండి. ఇక వచ్చేసి మిథున వచ్చేసి మీరు ఏది చేసినా నా మంచికని నాకు తెలుసు అత్తమ్మ, అలాగే దేవా కోసమే మీరు ఇలా బాధపడి నన్ను అన్నారని కూడా నాకు తెలుసు, మీరు ఎప్పటికప్పుడు అర్థం చేసుకుంటారని నేను అనుకున్నాను. సో ఇప్పుడు అర్థం చేసుకున్నందుకు చాలా మంచిది అంటే ఇక దేవా చేతిని అలాగే మిథున చేతిని కలిపి మీ ఇద్దరిని ఇంక ఎవ్వరూ విడదీయలేరు, ఇక మీ కాపురం చక్కగా సాగుతుంది, మీరిద్దరు ఒకరినొకరు అర్థం చేసుకుని ముందుకు వెళ్ళండి అని చెప్పేసి ఇక అందరూ కలిసి హ్యాపీగా లోపలికైతే వెళ్ళిపోతారనమాట. ఇక దీంతో మిథున చేసిన పనంతా ఆలోచిస్తూ దేవా కూర్చుని ఉంటాడు. ఇక కూర్చుని ఉండి ఆలోచిస్తూ ఉంటే దీని మధ్యలో సూర్యకాంతంకి అబ్బా నేను ఇప్పటి వరకు ఎంత మంచి పర్ఫార్మెన్స్ ఇచ్చానో, ఇక మిథున వెళ్ళిపోతుంది కదా అని సంతోషపడే టైంలో ఇక వీళ్ళంతా కలిసిపోయేసరికి ఛీ నేను చేసిన ప్లాన్ అంతా మిస్ అయిపోయింది అని చెప్పేసి చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక దేవా మిథున వచ్చేసి మిథున తలస్నానం చేసేసి వచ్చి అలాగా తుడుచుకుంటున్న టైంలో ఇక్కడ ఒక చిన్న క్యూట్ రొమాన్స్ అయితే జరుగుతుంది. తన నడుమును చూస్తూ ఉంటాడు దేవా అనమాట. ఇక ఒక సాంగ్ అయితే వస్తూ ఉంటుంది. వీళ్ళిద్దరూ అలా చూసుకుంటూ ఆ నడుమును చూస్తూ మైమర్చిపోతూ ఇంకో మనసులో అనుకుంటూ ఉంటాడు మిథున రాకముందు, మామయ్యకి ఇచ్చిన మాట ప్రకారం నేను మిథునైతే తాకూడదు, ఇంకా ఈమెమో నా మీద ఇంత ప్రేమను పెట్టుకుంటుంది, నేను ఏమి చేసినా కానీ మిథునకి నా మీద ప్రేమ తగ్గట్లేదు, నేను ఎలా విడిపించుకోవాలి ఈమె బారి నుండి, సో ఈ ఇంట్లో నుంచి ఎలా వెళ్ళిపోతుంది మిథున అని చెప్పేసి ఆలోచిస్తున్న టైంలో తనైతే టవల్తో తుడుచుకుంటూ తలని అలా వస్తుండగానే ఇక తన నడుమును చూసి మైమర్చిపోయి చూస్తూ ఉంటాడు. ఇక దాన్ని గమనించిన మిథునైతే ఊరుకుంటుందా, కాసేపు అలా చూడనిచ్చి ఏంటి దగ్గరకొచ్చి చూస్తావా, బాగుందా, నచ్చిందా, ఇంకా అక్కడి నుంచి సరిగ్గా కనిపించట్లేదా అని చెప్పి అనగానే ఏ ఏంటి ఏ దాని గురించి మాట్లాడుతున్నావు అని చెప్పేసి దేవా అయితే అంటుంటాడు. అదే నువ్వు ఇప్పటి వరకు చూస్తున్నావు కదా నా నడుముని, దాని గురించే మాట్లాడుతున్నాను, అయినా ఇప్పుడు ఫస్ట్ టైము ఒక భర్తగా భార్యని ఎలా చూడాలో నువ్వు అలా చూసినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది, నీలో కూడా ఫీలింగ్స్ ఉన్నాయిలే అని చెప్పేసి అంటూ ఉంటాడనమాట. ఇక దాంతో మిథున అయితే చాలా ఏడిపిస్తూ ఉంటే ఇక దేవాకి ఏ నేనేం అట్లా చూడలేదులే, నీ మొహం నేను అసలు చూడలేదు, నువ్వు అటు వెళ్ళిపో అని చెప్పి చెప్తుంటే నేనంతా గమనిస్తూ ఉన్నానులే, ఇక నీకు కూడా కొన్ని కొన్ని ఫీలింగ్స్ అయితే ఏర్పడుతున్నాయి, ఇంకా తొందరలో నువ్వు కూడా నన్ను భారీగా స్వీకరిస్తావంటే ఈ జన్మలో అది జరిగేది లేదు, పోవే, నేను అసలు నిన్నేమీ చూడలేదు, నీతో ఏం మాట్లాడలేదు, అసలుకి నేనేం గమనించలేదు పో అని చెప్పేసి చిరాకు పడుతూ ఉంటే ఇక మిథునైతే ఆ కోయ్ కోయ్ చాలా కోతలు కోస్తూ ఉన్నావులే, చూసేదానికి మాత్రము చక్కగా ఆవకాయి అన్నం తిన్నట్టుగా క్యూట్గా ఉంటావు, కానీ నీ చూపులు నువ్వు ఎలా గుచ్చుకుంటున్నాయంటే ఒక కత్తి పొడిచినట్టు అలాగే లేజర్ లైట్లు వచ్చి గుచ్చుకుంటున్నట్టు అంత షార్ప్గా ఉన్నాయి, నీలో కూడా చాలా రొమాంటిక్ యాంగిల్ ఉంది కానీ అది బయటకు తీయట్లేదు అంతే కదా నువ్వు అని చెప్పేసి ఇలా మాటలతోనే తనని ఏడిపిస్తూ ఉంటుంది. ఇక దాన్ని చూసి ఏ నువ్వు చాలా చాలా ఊహించుకుంటున్నావు నిన్ను నువ్వేమంత పెద్ద అందగత్తెవేం కాదులే అని చెప్పేసి ఇక వీళ్ళిద్దరైతే సరదా మాటలతో గడిపేస్తూ ఉంటారు. ఇక దేవుడమ్మ అయితే చాలా పెద్ద ప్లాన్ వేస్తుంది.
ఇక వాళ్ళ పిఏ వచ్చి చెప్తాడు, మేడం ఇప్పుడు హరివర్ధన్ గారు ఆ కేసుని తీసుకున్నాడు కదా, ఇప్పుడు ఆయన ఆ యొక్క కేసునంతా తవ్వడం స్టార్ట్ చేశాడు. ఇప్పుడు అలాగని తవ్వితే ఇక మీ కొడుకు బయటికి రావడం కష్టం అంటే నిజమే, అమ్మాయిని రేప్ చేసింది అదంతా బయటపడిపోతుంది కదా, కాబట్టి హరివర్ధన్ని ఎలాగైనా చంపేసేయాలి మనం, అప్పుడే దేవాని ఎవరు కాపాడే వాళ్ళు ఉండరు కదా అని చెప్పేసి వీళ్ళైతే హరివర్ధన్ని చంపేసేదానికి ప్లాన్ అయితే వేస్తున్నారు. చూడాలి ఏం జరుగుతుందో. హరివర్ధన్ చనిపోతాడా లేకపోతే చనిపోకుండా దేవా కాపాడతాడా? ఇక మిథున దేవా ఇద్దరు కూడా ఒకరి మీద ఒకరు ఉన్నటువంటి ప్రేమని మరి ఎందుకు నువ్వు దాచిపెడుతున్నావు అని చెప్పేసి మిథున అయితే దేవాని అడుగుతుంది రేపు. ఇక దేవా ఏం సమాధానం చెప్తాడా లేదంటే తప్పించుకుని వెళ్ళిపోతాడా,
అసలు ఏం జరుగుతుందో రాబోయే ఎపిసోడ్స్లో అయితే చూడాలి. ఈ వీడియో అంతా మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you so much for watching.